ఈ ఎన్నికల్లో జగన్ కేవలం 11 స్థానాలకే పరిమితం కావడంతో ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అయితే తనను విపక్ష నేతగా గుర్తించాలంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. కానీ ఆయన పట్టించుకోకపోవడంతో హైకోర్టులో కేసు వేశారు జగన్. తనను విపక్ష నేతగా గుర్తించేలా ఏపీ అసెంబ్లీ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని జగన్ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో కోరారు. గతంలో ఇలా 10% సభ్యులు లేకపోయినా విపక్ష నేత హోదా పొందిన ఉదాహరణలను తన పిటిషన్లో ప్రస్తావించారు. ఇందులో భాగంగా 1953 నాటి ఏపీ జీతభత్యాలు అనర్హతల తొలగింపు చట్ట ప్రకారం 10% సభ్యులుంటేనే విపక్ష నేత హోదా ఇవ్వాలనే రూల్ లేదన్నారు. ఇక ఈ రోజు జగన్ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు స్పీకర్ కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శికి దీనిపై తమ అభిప్రాయం చెప్పాలని కోరుతూ నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. ఈలోపు స్పీకర్, కార్యదర్శి తమ అభిప్రాయాలు హైకోర్టుకు చెప్పాలన్నారు. దాని ఆధారంగా హైకోర్టు తుది నిర్ణయం తీసుకుంటుందని సూచించింది. ప్రభుత్వం మాత్రం విపక్ష హోదాపై నిర్ణయం స్పీకర్కే ఉంటుందని చెప్తోంది.